గులాబ్ గులాబ్ జామ్ గులాబ్ జామ్ చాలా బాగుంటుంది కదా, అందరికి ఇష్టం, ఆల్ టైమ్ ఫేవరెట్ స్వీట్. ఈజీగా ఎట్లా చేసుకుందామో ఈరోజు మనం చూద్దాం. దీనికి వాటర్ వేసుకొని మనము సాఫ్ట్గా పిండి రెడీ చేసుకుందాం. ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి మనము. చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. బాల్స్ పెద్దగా చేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ వేస్తే అవి బాగా లావ్ అవుతాయి కాబట్టి చిన్న చిన్న బాల్స్ వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. ఈ విధంగా సాఫ్ట్గా ఉన్న తర్వాత బాల్స్ అనేటివి కొంచెము చిన్న చిన్నగా చేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ ఒకేసారి చేసుకోవాలి. ఇట్లా సాఫ్ట్గా చేసుకోవాలి. ఎంత కష్టం నిన్న సంది గుర్తున్నది. ఈ విధంగా మొత్తము చేసుకున్న తర్వాత మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మనము ఈ బాల్స్ అన్నీ అందులో వేసుకొని అప్పటి వరకు ఇంకో సైడ్ పాకం రెడీ చేసుకుందాం. ఒక కప్పు షుగరు, ఒక ఒక కప్పు షుగర్కి ఒక రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను నేను, కొంచెం ఎక్స్ట్రా స్వీట్నెస్. ఇది బాగా మసిలినాక కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇది మసలడానికి పాకం కావడానికి కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేద్దాం. అప్పటి వరకు మనము ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. గులాబ్ జాములు రెడీ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం ఒక్కొక్క బాల్ వేసుకుందాం వాటర్ ఆయిల్లో.
ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంకా కొంచెం కలర్ రావాలి. ఈ విధంగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనము వేరే ప్లేట్లో తీసుకుందాము. ఈ విధంగానే ఇంకోసారి మనము పిండితో చేసినప్పుడు చిన్న చిన్న బాల్సే చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో చేసినప్పుడు బాగా అవి లావ్ అవుతాయి, మళ్ళీ వాటర్లో వేసినప్పుడు లావ్ అవుతాయి కాబట్టి చిన్న బాల్స్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే చాలా పెద్దగా అవుతాయి. చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పాకంలో పాకంలోకి నాలుగు ఇలాచి ఇట్లా దంచి వేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకుంటేనే అన్ని మంచిగా వేగుతాయి కాబట్టి నేను కొన్ని కొన్ని వేసుకుంటున్నాను, నిండుగా వేసుకోకుండా. చాలా టైం పట్టినా కూడా కొన్ని కొన్ని వేసుకుంటే మంచిగా అన్ని వేగుతాయి. ఈ విధంగా అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాకం రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే మంచిగా అయితే గులాబ్ జామ్ టేస్టీ టేస్టీగా. ఇలాచి పౌడర్ వేసుకుందాం ఇప్పుడు మనం పాకంలో.
మరి పాకం చిక్కగా రావాల్సిన అవసరం లేదు, నార్మల్ పాకం అయినా కూడా మంచిగా ఉంటుంది. చిక్కగా కావాలనుకుంటే చిక్క పాకం చేసుకోవచ్చు, కానీ ఇట్లున్నా కూడా మంచిగా ఉంటుంది. బాగా మసిలిన పాకం బాగా మసిలింది కాబట్టి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసి దించేసుకుందాం. ఒక్కసారి ఇట్లా కలుపుకొని దించుకుందాం. ఆపినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా మనం గులాబ్ జాములను రెడీ చేసుకున్నాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం. చిన్నగా చేసుకుంటే ఈ విధంగా పెద్దగా అవుతాయి. మనం పెద్దగా చేసుకున్నాం అనుకో చాలా పెద్దగా అవుతాయి. కాబట్టి మనము చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటే సూపర్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Yummy yummy gulab jam, tasty tasty gulab jam. సాఫ్ట్గా అయినా చూడండి ఒకసారి మీకోసం.